Welcome to B B J news. All India సేవా సంఘం ఆధ్వర్యంలో కంకిపాడులో ఏర్పాటు చేసిన ఆల్ ఇండియా సేవా సంఘం మూడవ వార్షికోత్సవ సభలో ముఖ్య అతిథిగా గంధం దుర్గయ్య గారు పాల్గొన్నారు. అలాగే అతను అంబేద్కర్ సేన అధ్యక్షులుగా ఉంటూ విఎం బంజర గ్రామంలో పలు సేవా కార్యక్రమాలు చేశారు. స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా అతని సేవలను గుర్తించి సత్కరించారు. యువకులకు సేవారంగంలో పాల్గొనే విధంగా స్ఫూర్తినిచ్చారు. కరోనా టైంలో కూడా విలువైన సేవలను అందించారు. అదేవిధంగా ఆల్ ఇండియా సేవా సంఘంలో కూడా ఆపదలో ఉన్న ఎంతో మందికి సహాయ సహకారాలు అందించారు. బేడా బుడగ జంగం జాతి ముద్దుబిడ్డ గంధం దుర్గయ్య గారు సభను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ వీడియో చూద్దాం.
మాది వియ్యం మందిరండి, తెలంగాణ రాష్ట్రం. మరి ఈ రోజున మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆల్ ఇండియా బీబీజే గ్రూప్కి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఏది మీకు వస్తున్న పెద్దలందరికీ, ఈ సంస్థను స్థాపించిన వ్యక్తి మరి మోదీ భిక్షం గారికి, మరి మీకు మిగతా వాళ్ళు ఉన్నారు, తుకారాం వాళ్ళు ఉన్నారు, తర్వాత మళ్ళీ వానరాశి వర్మ గారు ఉన్నారు, ఇంకా కొన్ని పేర్లు తెలియవండి. దయచేసి ఈ గ్రూపులో ఉన్న ప్రతి ఒక్క మనిషికి పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఏంటంటే ఈ గ్రూప్ని స్థాపించి మూడు సంవత్సరాలు పూర్తయింది, నాలుగో సంవత్సరం జరపడుతుంది కనుక మరి ఇందులో ఉన్న ప్రతి ఒక్క గ్రూపులో ఉన్న వ్యక్తులందరూ సుమారు రెండు వేల మంది ఉండుంటారు. వాళ్ళందరికీ కూడా వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి, ఎదురు కూర్చున్న వాళ్ళకి, స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళకి అందరూ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు కొంతమంది, ఆంధ్ర, తెలంగాణ, కేరళలో ఉన్నారు. సుమారు రెండు వేల మంది ఉన్నారంట ఇందులో. అది మనకు అర్ధ వరకే. మరి ఇందులో వెంకటరావు గారు చెప్పిన మాట అది కనుక ప్రతి ఒక్కరికి, ఇందులో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు చేస్తున్నాము. ఎందుకంటే సేవా గ్రూప్ ఇది, సేవా గ్రూపు, మానవ సేవే మాధవ సేవ, సేవ లక్ష్యము ప్రేమ మార్గం. మనము ఇంతమంది కలిసి ఉన్నాం. ఎక్కడ నిరుపేద కుటుంబాలు ఉన్నా, ఎక్కడ ఏ విధిగా ఉన్నా మన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎంతో కొంత సాయం చేస్తున్నారు. వాళ్ళు సాయం చేసిన వాళ్ళకి, చేయదలుచుకున్న వాళ్ళకి, చేసే వాళ్ళకి మళ్ళీ ఒక్కరు మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే మనం ఎన్నో సంపాదిస్తున్నాం, ఎంతో ఖర్చు పెడుతున్నాం, అందులో మనం వంద కానీ రెండు వందలు కానీ ఎందులో కానీ ఇస్తున్నాం. అది పెద్ద లెక్కలో కాదు. మనకు డబ్బు అందరి దగ్గర ఉంటుంది, కానీ గుణం కొద్దిమంది దగ్గర ఉంటుంది. ఇంకా అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మరి ఈ సభకు కొన్ని వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాని వాళ్ళు ఉన్నారు. మాది వియ్యం మందిరండి, మాది అంబేద్కర్ సేన గ్రూప్. మేము స్థాపించి ఆరు సంవత్సరాలు అవుతుంది. మా గ్రూపులో ముప్పై ముగ్గురు మంది ఉన్నాం. మేము మేము మా ఊళ్ళో చాలా కార్యక్రమాలు ఇట్లాగనే నిరుపేద కుటుంబాలకు అందజేస్తున్నాము. కనుక ఈ మధ్యలోనే మా వెంకట మిర్యాల గారు మా గ్రూప్ నుండే, అతను కూడా మాకు అతను కూడా ఒక పదవి ఉంది దానికి. ఆయన మరి ఆల్ ఇండియా గ్రూప్లో చేరండి మీరు. మనం మన ఊళ్ళో చేస్తున్నాం కనుక మన ఊరు కాదు, ఆల్ ఇండియా పీపుల్ గ్రూప్లో చాలామంది ఉన్నారు. మన వంతు సాయంగా చేద్దామని మమ్మల్ని నియమించారు. మాకు నాకు మరి రాష్ట్ర మరి ప్రధాన కార్యదర్శిగా ఇచ్చారు. తర్వాత మహారాష్ట్రంలో కొండపల్లి రాజేష్ గారు అధ్యక్షుడు, బంజర్లో ఖమ్మం జిల్లాలో మరి ఖమ్మం జిల్లా అధ్యక్షుడు గంధం గాబ్రియల్ గారు, గుజరాత్లో పేర్ల అప్పారావు గారు. అట్లానే మా ఊళ్ళో చాలామంది ఈ గ్రూపులో ఉన్నామండి. కనీసం సుమారు పదిహేను మంది దాకా ఉండుంటాము. మీరు ఎక్కడ ఏ విధంగా ఇబ్బంది వచ్చినా మేము కొంత కాంతో సాయం చేస్తున్నాము. అలాగే మన వాళ్ళందరూ కూడా సాయం చేయాలని, నిరుపేద కుటుంబాలకి ఎక్కడ ఆపద వచ్చినా అక్కడే ఎమర్జెంట్గా మన వెంకట మిర్యాల గారు పోస్ట్ పెట్టము, అక్కడికి ఎంతో కొంత సాయం చేస్తున్నాం. మన మన మనసులో ఎన్నో పుణ్యాలు చేస్తున్నాం. దేవుడు ఎక్కడో లేడండి, మానవంలో ఉన్న దేవుడు. మనం నమ్మితే వరం ఇచ్చిన దేవుడు, వరం ఆపద ఆదుకుని చుట్టం అంటారు. కానీ ఈ రోజుల్లో దేవుడు రాడు, కానీ మనిషి వస్తున్నారు. ఇందులో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వీళ్ళకి ఇంకా నాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ ఈ గ్రూప్ని స్థాపించి మరి ఈ గ్రూప్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కనుక ఈ గ్రూపులో చిన్న అవకతవకలు ఉన్నా కూడా సర్దుకుపోయి మనమంతా ఏకంగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోదామండి. ఒకటి మరి ఇన్ని గ్రూపులు ఉన్నాయి, అన్ని గ్రూపులు మరి ఆల్ ఇండియా బీబీజే గ్రూప్ చాలా పెద్ద అనుకుంటున్నాను, చాలా సహాయకారం చేస్తాను అనుకుంటున్నాను. అట్లాగనే ఇంకా ఎన్నో సహకారం చేయాలి. మరి ఇంకా చాలామంది రావాల్సిన ఉన్నారు, బంజ నుంచి ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, మిగతా ఊరి నుంచి వస్తున్నారు. సరే లేట్ అయినా పర్లేదు, మన నాయకులు ఉన్నారు, ఏం కాదు. కనుక ఈ గ్రూప్ని స్థాపించిన మరి మోతీ భిక్షం గారు కానీ, కేటీఆర్ కానీ, మరి నాకు తెలీదు వివరంగా, కేటీఆర్ కానీ ఇంకా తోకారాం కానీ చాలామంది ఉన్నారంట. వాళ్ళందరికీ మరి ప్రత్యేకంగా పేరు పేరు ధన్యవాదాలు. ఇందులో మిర్యాల వెంకట గారు ప్రతి ఒక్క విషయాన్ని బయటపెట్టి, ప్రతి ఒక్క విషయాన్ని ఎవరికి ఆపదశ బయటపెట్టి గ్రూపు ద్వారాగా, వాట్సాప్ ద్వారాగా, ఫోన్ నెంబర్ ద్వారాగా తయారు చేసి అందరికీ తెలియపరుస్తున్నారు. మా తరపున, మా గ్రూప్ తరపున, అంబేద్కర్ సేన గ్రూప్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు.